అందరికీ నమస్కారం ఈరోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే స్థాయిగా నిలిచిపోయేటువంటి దినం ఇది ఎందుకంటే మామూలుగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏదైతే రాజధాని లేనటువంటి ప్రాంతంగా రాష్ట్రంగా పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో మొదలైనటువంటి రాష్ట్ర ప్రస్థానం ఆర్థికంగా కుదేలైనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన ఆర్థిక విధానాలతో కుదేలైపోయినటువంటి ఆర్థిక విధానం నింపాదిగా ముందుకు పోయే విధంగా నిలబెట్టేటువంటి క్రమంలో ఒక గుర్తుంచుకోదగినటువంటి దినంగా పరిగణించవచ్చు ఎందుకంటే ఈరోజున గూగుల్ సంస్థతో ఏదైతే ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందుకొచ్చి ఒప్పందం చేసుకున్నటువంటి రోజు ఇది రాష్ట్ర ప్రభుత్వంతో దీనికి చంద్రబాబు నాయుడు గారి కృషి కానీ యువనేత నారా లోకేష్ గారి కృషి కానీ నిజంగా అందరికి కూడా ఆదర్శదాయకమని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు ఆర్థిక పరిస్థితులు అంధకారంగా కనపడేటువంటి పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు ప్రతి సంక్షోభం నుంచి అవకాశాలు వెతుక్కునేటువంటి తత్వం ఉన్నటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం మేరకే ఈ రోజున మొదటిగా సిఆర్డీఏ బిల్డింగ్ స్టార్ట్ అయింది అంతేస్థాయిలో గూగుల్ సంస్థ పెట్టుబడులు వేయడానికి ఏమో ఈరోజు జరిగింది కానీ దీన్ని ఎక్కడ కూడా గూగుల్ సంస్థకు భూములు ఇస్తామంటే కూడా హర్షించారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అమరావతిలో సిఆర్డిఏ బిల్డింగ్ పెట్టేసి అంతర్జాతీయ స్థాయిలో బిల్డింగ్ కడితే కూడా దానికి అభినందనలు కూడా తెలపరు దాన్ని కూడా రేట్లు ఇంత పదకొండు వేల రూపాయలు చదనగా అడుక్కు పెట్టారని చెప్పేసి విమర్శిస్తారు రాష్ట్ర స్థాయిలో వైఎస్ఆర్సిపి పార్టీ ఇదైతే పరిస్థితి అయితే మన జిల్లా స్థాయిలో పాపం నిన్నే చెప్పిన ఒక ఆయన నువ్వు ఏదైతే పేరు పలికినవో అలియాస్ రమేష్ రెడ్డి పోలీసు వాళ్ళు ఏమన్నా అని వాళ్ళు పెట్టినారు నేను ఎప్పుడూ చెప్పుకోవాలా రెండోది నాకు ఆ కేసు లేదు నువ్వు సుప్రీంకోర్టులో కూడా పోయి చెక్ చేసుకో ఆన్లైన్లో చెక్ చేసుకో రోజు నాకు అగెనెస్ట్గా కేసు లేవు లేవు సోదర నీకేమన్నా ఉంటే ఇంకా భ్రమలు ఉంటే తొలగించుకో నీవు నీ గొప్పలు భీకరాలు వలుగుతాను లేస్తే మోగని కాదు మా మళ్ళీ కూడా చెప్తాన్న మీ పూర్వీకుల పేర్లు చెప్పుకొని బతకద్దా ఇప్పటికీ భావదారిద్ర్యమే అది ప్రొద్దుటూర్లో తాలిబాన్లు ఎవరంటే ఎవరిని చెప్తారు ప్రోక్యాష్ పోయాడు ఇప్పటికీ లేదు ప్రెస్ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తాను జిల్లా ప్రెస్కి కూడా అప్పీల్ చేస్తాన్న మీరు ఎంక్వైరీ చేయకండి పరిటాల రవీంద్రని చనిపోయినటువంటి వ్యక్తి గురించి మీరు మాట్లాడినారు అది తప్పు ఏ వ్యక్తి గురించి మాట్లాడినా తప్పే ఏదన్నా మామూలుగా రాజకీయంగా మాట్లాడితే ఎవరన్నారు కానీ వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది తప్పు ఏడు సార్లు ఎమ్మెల్యేగా చేసినారు సంపాదించుకొని అవినీతికి పాల్పడమని చెప్పం ఏడు ఎలక్షన్లు చేసినారంటే వాళ్ళకి అంత ఇంత తూకం ఉంటుంది అసలు ఈ భారతదేశ ఆర్థిక పరిస్థితుల్లోనే రెండు వేల ఆరు తర్వాత ఆర్థిక పరిస్థితులు చాలా వేగవంతంగా మారినాయి ప్రపంచీకరణ తర్వాత పట్టణీకరణ తర్వాత అందులో భాగంగా డబ్బు అనేది అందరికీ వచ్చిందయ్యా అదేమి నీ వాళ్ళకొకరికి రాలే నీకొకరికి రాలే నాకొకరికి రాలే రాజకీయాలు లేకి పాపము నాయకుడిగా బతకాలనే ఆలోచనతో వచ్చిన ఉంటాం సంతోషం నువ్వు నాయకుడిగా చలామణి కావాలనే ఆలోచనతో ఉంటే నాయకత్వ లక్షణాలు ఉంటే రాణింపబడతావు నాయకుడిగా చలామణి అవుతావు దానికి ఒకసారి మామూలుగా రాజకీయాల్లో కామన్ సెన్స్ చెప్తున్నా బేసిక్స్ చెప్ కూడా తెలిసినట్లేవు మీకు ఒకసారి ఏదో చూద్దామనే దానికి అవకాశం ఇస్తారు గెల ఎలక్షన్స్లో నిలబడితే గెలవచ్చు ఓడిపోవచ్చు ఒకవేళ ఓడిపోతే సింపతి ఉంటే మళ్ళీ కూడా ఏదైనా పాపం అనుకుంటే రెండోసారి ఆ సానుభూతి మీద ఏదో ఎమోషన్స్ మీద ఇచ్చు దిస్ ఇస్ ఇండియన్ డెమోక్రసీ కానీ తర్వాత మన పర్ఫార్మెన్స్ మీదే ఇస్తారు నేను కూడా ఐదు ఎలక్షన్లు చేసిన ఇండిపెండెంట్ ఓడిపోయినా తదుపరి రెండు కాన్సిక్యూటివ్ లాసెస్ వచ్చినాయి కానీ మీ మాదిరికి ఎప్పుడు పోయేసి ఈ ఎలక్షన్లో నాకు ఓటేసి వేసి గెలిపించకపోతే నేను చచ్చిపోతాను ఇప్పుడు చెప్పుకోలే నేను ఇండ్లు వాకి అమ్ముకున్నా అని చెప్పుకోలే నా దగ్గర డబ్బులు లేవు నాకు ఓట్లు వేయండి నా దగ్గర డబ్బులు లేక నేను ఇబ్బందుల్లో ఉన్నా అని చెప్పుకోలే ఇబ్బందులు ఉన్నాయి నీకు వస్తాయి నాకు వస్తాయి రాజకీయాల్లో ఇబ్బందులు అందరికీ ఉంటాయి తప్పేం కాదు ఇబ్బందులు ఉండడం తప్పు కాదు కానీ దాన్ని చూపించుకొని తప్పినప్పుడే నువ్వు చచ్చిపోయినావు నాయకుడు కాదు నువ్వు నాయకునికి గొంతు గొంతులో ప్రాణం పోతుందనే నవ్వుతూ బతికేవాడు నాయకుడు అడుక్కునేవాడు నాయకుడు అవుతాడా అడుక్కుంటూ వచ్చేది కాదు నాయకత్వం ఛాత్రంతో వచ్చిస్తుంది నాయకత్వం రెండోది మనిషి ఉంటావో లేవో నేను ప్రో క్యాష్ ఇరవై మూడేళ్ళు ఇరవై నాలుగేళ్ళు నా కులస్తుల గురించి నువ్వు చెప్తాండవు మా కులస్తులు ఇబ్బంది పడుతుండారని మా జీవితమే పోగొట్టుకున్నావు అసలు ఉంటామో పోతామో అనేది ఆ రోజులు మాకు తెలియదు ఈ రోజు కూడా ఈ నిమిషంలో చనిపోవాల్సిన పరిస్థితి వస్తే స్వచ్ఛందంగా హ్యాపీగా నవ్వుతూ చచ్చిపోయే క్యారెక్టర్లు మావి పుట్టకోసి నువ్వు బెదిరితే బెదిరిక్కునే నాయలు అనుకుంటాడు నీ కొడుగుళ్ళకో నీ బాంబులకో నీ కథలకు నీ కార్ఖానకో ఏమనుకుంటాన్నావు నువ్వు నీ పరిస్థితి చెప్తాను పరిటాల రవి గారు ఎవరు నడుస్తుంటే పారిపోయి తాలిబన్లుగా బతికారు బాంబులు చుట్టికి పోయి అవి పేలితే చేతులు గాల్చుకొని బయట ఉంటే ఏడొస్తాము అని చెప్పేసి ఆదర్శ నగర్ ఎమ్మెల్యే కాలనీలో పోయేసి ఇక్కడ ఉన్నాడు ఇదే కేసులోనే మీ వాడే సీనియర్ వాళ్ళ ఇంట్లో నుంచి ఐస్ ఐస్ క్యూబ్స్ తెప్పించుకొని ఒలుగు తిక్కుంటా అన్నారు ఇది మీ పరిస్థితి మేము పారిపోలా కరోనా టైం గురించి చెప్తాను వీళ్ళే సా సాక్ష్యం విలేకరులే వీళ్ళతో సహా అందరికీ సహాయం చేసినాం మేము మొట్టమొదటి పీపీఈ కిట్టు రెండు వేల మూడు వందల రూపాయలతో కొన్నాం మేము ఇప్పుడు చెప్తున్నా నీకు ఆ రోజున మీ ప్రభుత్వం ఉంది నీకు బాధ్యత ఉంది మీ ప్రభుత్వంలో మీరు పీపీఈ కిట్లు ఇవ్వలేదని మేము హాస్పిటల్కి పోతా అంటే నన్ను హాస్పిటల్ కిట్లు ఇవ్వకూడదని చెప్పేసి ఎదుర్కొన్నారు మీ ప్రభుత్వం ద్వారా తహసీల్దార్ ద్వారా ఆర్డీఓల ద్వారా బెంగళూరుకి పోయి కార్లో డ్రైవర్ లేకుండా నేనే స్వతహాగా పర్మిషన్ తీసుకొని పోయి వస్తా ఉంటే నన్ను కొడి కూడా చెక్ పోస్ట్లో ఆపినారు దేని గురించి శానిటైజర్లు పీపీ కిట్లు సొంతంగా డ్రైవింగ్ చేసుకున్న కార్లు తీసుకొచ్చి హాస్పిటల్కి సప్లై చేస్తే అది మీ పరిస్థితి ఆ రోజున రెస్క్యూ హోమ్స్కి కూడా పీపీ కిట్ మేము అందజేసినాం ఇవన్నీ చెప్పుకుంటే కాదు ఇంకా నీకు ఒకటి చెప్తారాక ఐ గో బై రికార్డ్ నువ్వు ఎక్కడున్నావు అని ఉన్నారు సునీతమ్మ రాసిన లెటర్తో ఆగిపోయిందని వాస్తవమే సునీతమ్మ ఎందుకు రిలేటర్ రాసిందనేది చెప్పును ఒకరి విప్లవం ఇంకొకరికి తీవ్రవాదమే ప్రో క్యాష్ అదే దాని మీదే లైన్ మీద ప్రపంచమంతా నడుస్తుంది నువ్వు కంపెనీ పెట్టి హౌసింగ్ స్కీమ్లో స్కాములు చేసినావు అడ్వా మొబిలైజేషన్ అడ్వాన్సులు కాజేసినావు నువ్వు కది రోజులకు కూడా ఏదో పేర్లు చెప్తాను వాళ్ళేం స్వాతంత్ర సమరయోధులు కాదే స్వామి నువ్వు నీ ట్రాక్ రికార్డే కాదు వాళ్ళ ట్రాక్ రికార్డు కూడా ఒకసారి కనుక్కో నువ్వు చెప్పిన రెండు పేర్లు నా నోట్లో అంత ఆ పేర్లు మాట్లాడలేండి అంత స్థాయి వ్యక్తులు కూడా కాదు వాళ్ళను కూడా పోయి కనుక్కో వాళ్ళ గురించి కూడా నీకు ఏదైనా అర్థమవుతుంది అసలు నువ్వు మాట్లాడేదానికి ఏముందని నీకు ఇంకా ఐక్యూ లెవెల్ వెరీ లో ఉన్నట్టుంది ప్రో క్యాష్ నీ ఐక్యూ లెవెల్ యువర్ ఐక్యూ లెవెల్ ఈస్ వెరీ లో ఏదో మా నాయన సింగిల్ విండో అంటావు ఇంకోటే చెప్తాను నేను నిన్నే చెప్పిన ఇది నవతరం ఈ నవతరంలో ప్రపంచంలో ఎక్కడికి పోయినా నువ్వెవరు అని క్వశ్చన్ చేస్తారు మీ నాయనెవరు అని అడిగే కాలాలు వెళ్ళిపోయినాయి గతం వృద్ధులు మాత్రమే ఆ రకంగా ఆ రకమైనటువంటి ఆలోచన విధానంలో ఉంటారు బహుశా నువ్వు వృద్ధునివో యువకునివో నీ విజ్ఞత వదిలేస్తాను దట్ ఈజ్ యువర్ థాట్ ప్రాసెస్ రెండవది ఇంకా భూముల మీద నీకు ఏదైనా ఉంటే ప్రతిపక్ష పార్టీగా నువ్వు పోరాడు తప్పిదం కాదు మూడోది నా గురించి ఏదో చెప్తాను నా ట్రాక్ రికార్డు గురించి నా బ్రాటప్ కండిషన్స్ గురించి నీకేమీ తెలియదు ధర్మారంలో నా కులస్థలు కాపాడుకునే విధంలో ఏం కోల్పోయినా కూడా నీకేమి తెలియదు నేను చెప్పుకునే పద్ధతి కూడా నాకు లేదు ఎందుకంటే నువ్వన్నీ చెప్పుకుంటాడు పేరూరు డ్యామ్కి అందరినీ ఇచ్చినా అని ఏ ఎన్టీ రామారావు మీ తాత ఏమన్నా అందరినీ ఎవరా ఎవరి మానసపుత్రికే అందరినీవా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానసపుత్రి అది పూర్తి చేసింది ఎవరే చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసినారు ఎవరో గారు ఉండే బిడ్డల్ని ముద్దాడు నా బిడ్డలు అనుకుంటావు కదా సిగ్గన్న కాదేమో నీకు ఇది రకమైన ధోరణే నీకు నాకేం లేదు వ్యక్తిగతంగా రాజకీయంగానే మాట్లాడుతున్నారు ఎప్పుడు కూడా నీకు ఐకీ లెవెల్లో అని ఎందుకు చెప్తున్నానంటే సునీతమ్మని మాట్లాడితే నాకు ఎక్కడ అని కాదు తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీ నాయకులను ఎవరినైనా ఎమ్మెల్యేలు అందరినీ నూట అరవై నాలుగు మంది అంటే ఈ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు నారా లోకేష్ గారు ఉన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు నువ్వు అందరూ ఇంటికి పదివేలు తీసుకున్నావన్న ఒకటే ఒక మాటకు నీకు మాట్లాడాల్సి వచ్చింది నీ ఆలోచన విధానంలో తేడా ఉంది ఇప్పటికి కూడా స్పష్టత లేదు ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్లు ఎందుకంటే ధర్మార్ మూడు ముడ్డిగిక్తాడు ఇంకోడెవడో బాగా వేసేకి వస్తాడు నీ కాన్ఫిడెన్స్లో ఏమో పాపం నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక ఆత్మకూరు మండలంలో తప్పితే ఎక్కడ ఏ మండలంలో కూడా మీ సామాజిక వర్గం కూడా నేను ఆదరించే పరిస్థితి కానీ కనీసం రాణించే పరిస్థితి కానీ లేనటువంటి పరిస్థితి ఇక నా గురించి గురించి చెప్తాను లెక్సస్ గారు గురించి నేను గతంలో కూడా ఎమ్మెల్యే చేసిన ప్రో క్యాష్ లెక్సస్ కారు ఇప్పుడు ఇండియాలో ఇప్పుడు టోయిలెట్ షోరూమ్ వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో చేస్తున్నారు కొన్ని సంవత్సరాల నుంచి నేను రెండు వేల తొమ్మిది పద్నాలుగులో ఎమ్మెల్యే ఉన్నప్పుడు నా దగ్గర నా పేరు మీద లెక్సెస్ కారు నీకు డాక్యుమెంట్ పంపి పంపిస్తాను ఆ రోజు అందరినీ ఒక కాలోది లైనింగ్ ఏం చేయలే రెండోది మా ఊరికి రోడ్లు వేసినా కోటి రూపాయలు టెండర్ లేకుండా చేసినా అంటాడు ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ ఇన్వెస్టిగేటివ్గా మాట్లాడావు అంటూ అని చెప్తాను అధికార పార్టీలు ఇన్వెస్టిగేటివ్గా మాట్లాడేది అవసరమే లేదు బికాస్ నవేడేస్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం మీద అడిగినా ఇస్తారు దానికి ఇన్వెస్టిగేషన్ ఎందుకయ్యా ఈ మాత్రం కామన్ సెన్స్ లేదా బేసిక్స్ కూడా ఉన్నట్టు లేవు మీ దగ్గర బహుశా చదువుకున్న నాకు తెలియడంలే నీ రాజకీయ పరిజ్ఞానం ఎంత కోరుకుందో నాకు తెలియడం లే నువ్వు కోటి రూపాయల నోటు చెప్పుకుంటాను మీరు మీ ప్రభుత్వంలో ఎన్డీబీ నుంచి వచ్చినటువంటి వర్క్స్లో చేయలేక రోడ్డంతా తవ్వేసి ఆ రోడ్డు వర్క్ని పూర్తి చేయలేక ఖదిరి నుంచి రాయచూటి పోయే రోడ్డు దాదాపు రెండు మండలాల ప్రజలు ఇబ్బంది ఉంటే నాలుగు సంవత్సరాలు తొవ్వేసి పెట్టినారు మీరు మా పార్టీ వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో ఆ రోడ్డు పరిస్థితిలో మేము ప్రచారానికి పోయినప్పుడు మాకు నొప్పి కలిగింది మేమేమి హామీ లే ఎన్నికల్లో నన్ను వచ్చేసి కొద్దిమంది మీ ప్రెస్ అడిగితే కూడా ఏం హామీలు అంటే నేను ఇరవై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నా నా ఆలోచన విధానం ప్రజలకు తెలుసు నా వ్యక్తిత్వం ప్రజలకు తెలుసు కాబట్టి నన్ను చూసి నా ఆలోచన విధానం నచ్చితేనే నాకు ఓట్లు వేస్తారు మా పార్టీ విధానాలు మేనిఫెస్టో నచ్చితేనే ఓట్లు వేస్తారని నింపాదిగా చెప్పినటువంటి వ్యక్తి నేను మొదటి మూడు నెలల్లోనే రోడ్డు పని మొదలుపెట్టి మాకు టెండర్ లేదు అసలు ఎన్డీబీ వర్క్స్ ఎప్పుడు చేయలే ఇప్పుడు కూడా చెప్తున్నాయి ఈవెంట్ టుడే ఆన్ రికార్డ్ ఆ వర్క్ కాస్ట్ ఇరవై నాలుగు కోట్లు ఎన్డీబీ వర్క్స్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీ ప్రభుత్వంలో టెండర్ అనేటివే వేల కోట్ల వర్క్స్ ఒక్కరంటే ఒక్కరు కూడా పూర్తి చేయలే మేము చేసినాం అది మా నిబద్ధత నువ్వు కోటి రూపాయలు చెప్పుకుంటానావంటే ఆంజనేయ స్వామి ముందు కుప్పిగంతులు వేస్తాను క్యాష్ క్యాష్ను నీకు అసలు ఏం జరుగుతుందో నీకు తెలియడం లేదు ఇట్లాంటి చెప్పుకుంటా అంటే కాదు ప్రజలు చెప్పాలి మన గురించి మనం చేసిన పనుల గురించి ప్రెస్ మీట్లు పెట్టి ఏం చెప్పుకుంటే గతంలో కూడా ఉన్నారు ఎవరో నా హయాంలో వచ్చింది నా హయాంలో వచ్చిందని మూకుల్లాలు గల్లంతా ఇట్లా వాళ్ళ గురించి ఆ స్థాయిలో నువ్వు కూడా పడిపోయినావు ఏదో అంత ఇంతో చదువుకున్నవి కొద్దిగా పరిజ్ఞానం ఉండేవనివని ఒక టెన్ పర్సెంట్ ఆలోచన ఉండే అది కూడా పోగొట్టేసుకున్నాడు ఈరోజు ఫ్రెస్పీడ్తో ఇంకా నా కేసు గురించి చెప్తాను ఇదే అనంతపురము సర్వజన ఆసుపత్రిలో జనరల్ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందుతున్నాయా లేదా కోవిడ్ టైంలో అంటే పోలీసు వాళ్ళని పెట్టి అడ్డుకుంటా అంటే మారువేషకంలో పోయి హాస్పిటల్కి పోయించిన నేను ఒక్కనే దాని మీద నా మీద నా మీద కేసు రిజిస్టర్ చేసినారు మీరు ఆ రోజున ఈరోజు కూడా ఆ కేసు ఉంది కోర్టులో లేదని చెప్పాల కోవిడ్ టైంలో హాస్పిటల్కి పోయిండే సందర్శించిండే కేసు కూడా నా మీద ఉంది కదిర్లో కూడా నా మీద కోవిడ్ టైంలో బయటకు పోయేసి తీసుకొచ్చినాడని నా ఇంటికి నోటీసులు అతికిచ్చేకొస్తే పోలీసులు పోలీసుల మీద ప్రజలు తిరగబడినారు నీకేం తెలుసు అనుకుంటాడో నువ్వు నువ్వేదో గొప్ప నాయకు మీకేముందంటే ఈ రాష్ట్రంలో నీ కులసుడు అయితే గొప్పడు అది నీ బూర్జువా ఆలోచన విధానికి దర్పణం పడుతుంది మేము చదువుకున్నటువంటి వాళ్ళం సంస్కారం ఉన్నటువంటి వాళ్ళం అడ్డగోలుగా ఆరోపణలు చేయం అసలు నా మీద సుప్రీం సుప్రీంకోర్టులో కూడా డిస్మిస్ అయిన కేసు ఉందని చెప్తానవే నీ ఇన్వెస్టిగేటివ్ అని చెప్పి మాట్లాడుతున్నాను ఎక్కడ నీ ఇన్వెస్టిగేషను దాని మీద లీగల్ కూడా నోటీస్ పంపుతాను ఇబ్బంది ఏం లేదు ఇంకా ఒక ప్రశ్న వేస్తాను ప్రోకాష్ నువ్వు కేసుల గురించి చెప్తానవే జైలుకు పోయే దాని గురించి చెప్తానవే మరి జగన్మోహన్ రెడ్డి పార్టీలు ఎట్లున్నారండి ప్రోకాష్ గారు మీరు నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుని మీద ఏ మాజీ ముఖ్యమంత్రి మీద లేర లేనటువంటి కేసులు అనేకమైనటువంటి కేసులు బెయిల్ మీద బతుకుతున్నటువంటి వ్యక్తి ఒక రాజకీయ పార్టీ అధినేత ఉన్నారంటే మీ నాయకుడేయా మరి ఆయన ఉంటాడో పోతాడనే అనుమానం ఉందా మీకేమన్నా మరి ఇంత సందిగ్ధావస్థలో రాజకీయాలు చేసేవాళ్ళు మీరా మాకు సలహాలు చెప్పేది ప్రోకాష్ రెడ్డి గారు మామూలుగా నీ కోర్టు ఉంది నీకేమన్నా పాపము ఆడ బెదిరించుకొని బతికేది అలవాటు అయిపోయింది ఇది కదిరి మా ప్రజలు నాకు నేర్పించింది ఏమంటే బహుశా నా తల్లిదండ్రుల కంటే ఎక్కువ నాకు ప్రజలు నేర్పించినారు పోరాడడం చైతన్యం ఎక్కువ మా వాళ్ళకి చారు మజుందార్ సర్మకాలికుడు కూడా ఎస్ఏ రవూపు గారు ఇక్కడే ఉండేది కొటాగుల్లో ఏదైనా తప్పు చేసి ప్రజలు తిరగబడేటువంటి సంస్కారం ఉండేటువంటి నియోజకవర్గం ఇది ఇక్కడ రాజకీయాలు ఎవరు ఐదు సంవత్సరాలు మేము ఎందుకు చేయలేరంటే మా వాళ్ళకి చైతన్యం ఎక్కువ ఒక తప్పు చేసినా మళ్ళీ పెట్టుకోరు నాదొక చరిత్ర గుర్తుపెట్టుకో కదిరి రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఇన్నిసార్లు ఒకటే పార్టీ నుంచి ఎవరికి టికెట్ ఇవ్వాల రెండోసారి ఎమ్మెల్యే అవ్వాల పార్టీలు మారిన వాళ్ళు వచ్చేమో అది కూడా వన్ అండ్ హాఫ్ టైర్ టర్మ్ వచ్చేమో ఇంకా ఒకటి చెప్తున్నా నీకు నీకు ఏమైనా ఇంకా అనుమానాలు ఉంటే వచ్చే రోజుల్లో తెలుగుదేశం పార్టీతో ఈ జిల్లాలో పోరాడాలంటే ఖచ్చితంగా నిన్ను పాతాలానికి తొక్కుతాం తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడితే ఖచ్చితంగా స్పందిస్తాం సమాధానం చెబుతాం నీ తలతిక కూడా తగ్గిస్తాం ఏందంటే అది మాట్లాడితే అబద్ధాలు వల్ల వేసి ఊరుకునేటువంటి పరిస్థితులు ఏమి ఉండవు మనిషి ఉంటాడా పోతాడా నువ్వు అనుకుంటాడు నిజంగా నా మనసు లేక ఆలోచన లేవు వదిలేసినాం ఎప్పుడో రాజకీయాల్లోకి వచ్చినప్పుడే నిజంగా ఆ టైప్ లేకపోతే నువ్వు చాలా చిన్న వ్యక్తి నా ముందు గుర్తుపెట్టుకో నువ్వేమన్నా అక్కడ ఆటేస్తాన్నావు ఏం మాట్లాడలేదు అనుకుంటావు వాళ్ళు రాంగ్ నెంబర్ని గెలుపుకున్నావు నువ్వు వచ్చే రోజుల్లో దీనికి నువ్వు ఖచ్చితంగా పశ్చాత్త పడే రోజు ఖచ్చితంగా వస్తుంది ప్రోకాష్ గుర్తుపెట్టుకో దీన్ని అవినీతి గురించి నువ్వా నాకు నేర్పించేది మాట్లాడు ప్రజల్లో పదహారు నెలలు అయింది వచ్చి మాట్లాడు చెప్తాను లెక్సెస్ గురించి లెక్సెస్ నాకు అపోజిషన్ లెక్సెస్ ఉంది నా కారు కొత్త కాదు నీ కొత్త కార్లు ఇటువంటి ఆలోచన ఇటువంటి పద్ధతులు మానుకొని వాస్తవాల దగ్గర పెట్టుకొని మాట్లాడు ఊళ్ళో దగ్గర పెట్టుకొని నువ్వు విమర్శలు చేస్తున్నావు వాళ్ళ భూముల గురించి స్తోత్రేయ భూముల గురించి సీఎం వాళ్ళు మాట్లాడతావు మాటెత్తే కోర్టులో డబ్బులు ఇచ్చేసి కొంచెం పైన ఇచ్చేసి ఏదైనా దాని నుంచి బయటికి రా అంటావు అంటే మీ అధినాయ నాయకుడు అదే పనులు చేస్తానడా బహుశా నీకు అదే అపోహ ఉండొచ్చు మాకు వి హ్యావ్ ఆల్ ద రెస్పెక్ట్ ఫర్ ద జ్యుడిషరీ మాకు కన్విక్షన్ ఇచ్చిన రోజు కూడా భయపడి ప్రజా జీవితం నుంచి పోలా మేము నిలబడినాము ఆ రోజు కూడా పబ్లిక్ లైఫ్లోనే ఉన్నాం పోలా నిరంతరం అదే క్యాసెట్లు వేసుకున్నారు మీ రాజకీయాల్లో మీ పార్టీ వాళ్ళు అప్పట్లో అధికార పార్టీలో ఉన్నప్పటికి కూడా వేరే కూడా మాట్లాడలేకపోయినారు వాటన్నిటికీ సమాధానం కూడా చెప్పిన మళ్ళీ ఎన్నికల్లో నేనే పోటీ చేస్తా అని నేను గెలుస్తా అని చెప్పినాను ఎప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన మొదటి ఆరు నెలలోనే దాన్ని నిలబెట్టుకునే అది నా చరిత్ర అది నా ట్రాక్ రికార్డ్ ట్రాక్ రికార్డ్ గురించి ఇంకేమైనా కావాల్సి ఉంటే మళ్ళీ మాట్లాడు హండ్రెడ్ పర్సెంట్ నా ఆన్సర్స్ ఉంటాయి నువ్వు హెల్దీగా ఏం మాట్లాడినా హెల్దీగా ఆన్సర్ ఇస్తాం ఇర్రెగ్యులర్గా మాట్లాడితే ఇర్రెగ్యులర్గా ఇస్తాం మనుషులు లేకుండా చేస్తారనే సమాధానాలు చెప్పినా దాన్ని కూడా ప్రిపేర్డ్ దేనికేమి వెనక్కు భేదేం లేదు మీరు అంత వేగంగా ముందుకు చెప్తే దానికి అంతే వేగంగా రెట్టింపు వేగంతోనే బాలు తిరిగి వస్తుంది పెట్టుకో